తెలంగాణ రాష్ట్ర మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి ఇచ్చిన రాష్ట్ర సమితి పిలుపు మేరకు నారాయణపేట జిల్లా విద్యాశాఖ అధికారికి కార్మికులతో కలిసి సమ్మె నోటీస్ అందజేశారు ఈ సందర్భంగా వెంకటేష్ మాట్లాడుతూ ఇరవై రెండు సంవత్సరాలుగా తెలంగాణ వ్యాప్తంగా యాభై నాలుగు వేల రెండు వందల మంది మధ్యాహ్న భోజన పథకం వంట కార్మికులు విధులు నిర్వహిస్తూ ఉన్నారని గత పాలకులు కార్మికులను పట్టించుకోలేదని కట్టు బానిసల్లాగా వెట్టి చాకిరి చేయిస్తూ అనేక ఆందోళనలు పోరాటాలను చేసిన ప్రభుత్వాలు పట్టించుకోలేదని ఆయన ఆరోపించారు ప్రస్తుతం కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకం కార్మికులకు పదివేల రూపాయల వేతనం పెంచుతామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందని ఇచ్చిన హామీని వెంటనే అమల్లోకి తీసుకురావాలని ఆయన విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నారాయణపేట జిల్లా ప్రధాన కార్యదర్శి కొండన్న తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ నాయకులు జమీర్ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు

అన్ని జిల్లా కేంద్రాల డిఓ కార్యాలయం ముందు మధ్యాహ్న భోజన కార్మికులకు సంబంధించిన పెండింగ్ బిల్లులు అదేవిధంగా నూతన పాలకపక్షము వారి ఎన్నికల ముందు పదివేల రూపాయలు వేతనం ఇస్తామని చెప్పేసి చెప్పిన మాటలు ఇప్పటిదాక కూడా ఆచరణలో గుడ్డి అయిపోయింది కాబట్టి అవన్నీ కూడా అమలు పరచాలని చెప్పేసి అధికారులకు సూచన చేస్తా ఉన్నాము కాబట్టి డిఓ కార్యాలయం ముందు అనేక పెంటింగ్ బిల్లులు అనేక నెలలకు తలబరిగా ఉన్నాయి కాబట్టి ఎన్ని ఆందోళన చేసినా మరి అధికారులకు మరి సీమ కుట్టినట్టు ఎవరిస్తున్న పద్ధతి కొనసాగుతా ఉందని చెప్పేసి ఈరోజు మన డివో గారికి విస్తరిస్తా ఉన్నాము కాబట్టి రాబోయే రోజులు ఏ ఒక్క పెంటింగ్ బిల్లు లేకుండా కార్మికులకు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము కార్మిక సంఘం తరపుకు వెళ్ళి డిమాండ్ చేస్తా ఉన్నాము అదే రకంగా కార్మికులు ఈ రోజు నిత్యావసర ధరలు మరి బయట విపరీతంగా ఆకాశానికంటే రేట్లు పెరిగినాయి కాబట్టి ఈ యొక్క మూడు వేల రూపాయలు కూడా మరి గత ప్రభుత్వంలో జారీ చేసిన జీవోలు కూడా ఇప్పటిదాకా అమలు పరచకుండా నానా మాటలతోన వాళ్ళ కాలాన్ని వెళ్ళేస్తున్న పరిస్థితి కొనసాగుతూ ఉంది కాబట్టి తక్షణమే జిల్లా కలెక్టరు మరి ఆర్డీఓ గారు మరి డిఓ గారు ఈ యొక్క సమీక్ష చేసి తక్షణమే ఈ యొక్క పెండింగ్ బిల్ ఇవ్వబోతే ఈ నెల మరి వచ్చే ఆగస్టులో మరి తొమ్మిది పది మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి మధ్యాహ్న భోజన కార్మిక సంఘము ఏ సారధలు మరి సమ్మె కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం కాబట్టి అధికారులు మాకు ఇమ్మండే బిల్లు వచ్చేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం